పోతన భాగవతము వరాహమూర్తి భూమిని ఏ విధంగా ఉద్ధరించాడో మనం తెలుసుకుంటున్నాం. దితిజాదీసుని నీగతింధునిమి యుద్వృత్తిం దదీయాంగ శోనిత పంకాంకిత గండభాగుడనుచున్ విష్ణుండు దానొప్పి విస్తృత సంజాంబుదా ధాతు చిత్రిత సముద్దీప్త క్షమాభృద్గతిన్ క్షితి దంష్ట్రాక్రమునంధరించి జలరాశింభాసియే తేరగన్. ఆ రాక్షసుడు హిరణ్యాక్షుని ఈ విధంగా వధించి వాడి వేడి వేడి నెత్తురు ధారలతో నిండిన చెక్కిళ్ళు గలవాడైన వరాహమూర్తి సాయం సమయాన ఎర్రబడిన మేఘాలతో గైరికాది ఖనిజాలతో జాలువారిన మహాపర్వతం వలె ఒప్పుతూ భూమిని తన కోర చివర ధరించి సాగరము నుండి బయటికి వచ్చాడు అని ఈ పద్య భావం. బాలసీతాంశురేఖా విభాసమాన ధవళ దంష్ట్రాక్రముననున్న ధరణి యొప్పే హరికి నిత్యానపాయిని అయిన లక్ష్మి నెరయబోసిన కస్తూరి నికరమనగా. పాఠ్యము నాటి చంద్రరేఖలా విరాజిల్లుతున్న వరాహావతారుడి తెల్లని కోర కొనపైనున్న ఆ భూమి స్వామిని ఎప్పుడూ ఎడబాయని శ్రీ మహాలక్ష్మి ఆయనకు పూసిన కస్తూరి పంకంలా కనిపించింది అని ఈ పద్య భావం. అటువంటి యజ్ఞ వరాహమూర్తిని చూసి బ్రహ్మదేవుడు బ్రహ్మాది దేవతలు ఇలా కీర్తించారు అని ఈ పద్య భావము.